నమస్తే, welcome to Syera Media. ఈరోజు చోటా భీమ్ కేఫే అయితే hyderabad అంతటా ప్లానింగ్స్ ఉన్నాయి అన్నమాట. సో ఆ, దానికి సంబంధించిన మనకి విషయాలు చెప్పడానికి అయితే రెడీగా ఉన్నారు. సో ఆయనతో మాట్లాడదాం. అసలు చోటా భీమ్ కేఫే ఏంటి, థీమ్ ఏంటి, ఫుడ్ ఏంటి అని చెప్పేసి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే. నమ్- నా పేరు హరికిరణ్ అండి.
మీ పేరు?
ఆ, నేను కో ఫౌండర్ ఈబీజీ గ్రూప్కి. సో మేము గ్రీన్ గోల్డ్ యానిమేషన్ వాళ్ళు, who owns Chhota Bheem, వాళ్ళతో కలిపి మేము కెఫేస్ అనేవి ప్లాన్ చేస్తున్నాం, చోటా భీమ్ థీమ్ కెఫేస్. సో స్టార్టింగ్ వచ్చేసి మనం ఆ, hyderabad లో రెండు కెఫేలు ఓపెన్ చేస్తాం కంపెనీ ఓన్వి. తర్వాత నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఫిఫ్టీ కెఫేస్కి ఎక్స్పాండ్ చేస్తాం. Within two to three to five years వరకు we wanted to have three hundred cafes అండి. ఆ, అది కాకుండా దీంట్లో వచ్చేసి ఫుడ్ స్పెషలైజ్డ్ ఏంటంటే మొత్తం ఆ, ఇప్పుడు ఏదైతే మొత్తం ఇండియాలో ఉన్నారో అన్ని కిడ్స్ జంక్ ఫుడ్ తింటున్నారు. సో వాళ్ళకి మేము ప్రోటీన్ బేస్డ్ ఫుడ్ ప్రమోట్ చేద్దాం అనుకుంటున్నాం. Because చోటా భీమ్ వచ్చేసి మొత్తం హౌస్ హోల్డ్ నేమ్ అనమాట. అందరి ఇంట్లో వాళ్ళు వింటూ ఉంటారు. సో వాళ్ళ జనాలందరూ చోటా భీమ్ కలవాలనుకుంటారు. చోటా భీమ్ అంటే ఆ హెల్దీనెస్ అనేది అక్కడ కనిపిస్తుంది అతనిలో. సో ఆ ఫుడ్ మనం ఇవ్వాలనుకుంటున్నాం. లైక్ జాగరీ లడ్డు కానీ, హమ్మస్ కానీ, పీటా బ్రెడ్ కానీ, డేట్స్ స్మూతీస్ కానీ, ఇవన్నీ మెనూలో ఉంటాయి. As part of main course అవనివ్వండి, స్టార్టర్ అవనివ్వండి, ఆ, ఇది ఆ, ఏంటిది డెజర్ట్ అవనివ్వండి, అన్నింటిలోని హెల్దీ ఆప్షన్స్ అనేవి మనం ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాం. ఆ కెఫేస్లో జనాలకి ఆ ఎక్స్పీరియన్స్ అనేది కొత్తగా ఇద్దామని ఆ, ఉద్దేశంతో చోటా భీమ్ కెఫే అని లాంచ్ చేసాం. ఇండియాలో ఫస్ట్ టైం అవుతుంది ఇది. ఆ, బయట జపాన్ వీటిలో చూసుకుంటే పోకెమాన్ కెఫేస్ ఇవన్నీ చాలా ఉంటాయి. కాకపోతే ఇండియాలో ఇప్పటివరకు క్యారెక్టర్ బేస్డ్, అది కూడా ఇండియన్ క్యారెక్టర్ బేస్డ్ కెఫేస్ అనేవి అసలు లేవు. సో ఇది ఫస్ట్ టైం ఇండియా ఇండియా అవుతుంది. అండ్ జనాలకి అది ఎక్స్పీరియన్స్ చేయడానికి చాలా బెస్ట్ పాసిబుల్ అవుతుంది.
అయితే మీరు ఆర్గా అదే చోటా భీమ్ కెఫే అంటున్నారు కదా, సో అంటే మిడిల్ క్లాస్ రావడానికి ఉంటుందా? ప్రైజెస్ ఎట్లా ఉంటుంది? మిడిల్ క్లాస్ పీపుల్స్ రాగలుగుతారా?
సో ప్రైజెస్ అనేవి చాలా అఫోర్డబుల్గా ఉంటాయండి. నార్మల్ కెఫేలో ఇప్పుడు ఎగ్జాంపుల్ స్మూతీస్ ఇవన్నీ టూ హండ్రెడ్ ప్లస్ రూపీస్ వరకు. So it is a very అది మిడిల్ క్లాస్కి టార్గెట్ చేసి ఆ, వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ చేసేలాగే ఈ కెఫేస్ అనేవి లాంచ్ చేస్తున్నాం. సో అన్నీ అన్ని కాస్టింగ్ వచ్చేసి మిడిల్ క్లాస్ ఎఫోర్డ్ చేసే ప్రైస్ రేంజే ఉంటాయి.
సో పిల్లలకి ఇష్టమైందంటే వాళ్ళ బర్త్డేస్ అనేవి చాలా ఇష్టం ఉంటుంది. అంటే కేక్స్లో కూడా మీకు ఆర్గానిక్ చేస్తారా?
సో ఆర్గానిక్ అనేది కంపల్సరీ అండి. ఆర్గానిక్ కాకుండా హెల్దీ అనే ఆప్షన్స్ కిడ్స్లో ఎవ్రీథింగ్. బర్త్డే వాళ్ళు వచ్చి బర్త్డే కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు. పార్టీ రూమ్స్ ఉంటాయి. సో మన దగ్గర ఎక్స్ప్రెస్ మోడల్ ఒకటి ఉంది, పెద్ద కెఫే మోడల్ ఒకటి ఉంది. ఆ కెఫే మోడల్లో పార్టీ రూమ్స్ కూడా ఉంటాయి, వేరిన్ కిడ్స్ వచ్చేసి వాళ్ళు సెలబ్రేట్ బర్త్డే సెలబ్రేట్ చేసుకోవచ్చు with healthy cake options. So అది కూడా మనం ఆ, చూస్తున్నాం. అది డెజర్ట్ ఏదైతే చెప్పానో దాంట్లో అదొక కేటగిరీ.
అటు మేము డిజైన్ చేసుకునే ఆప్షన్స్ ఉన్నాయా కస్టమర్స్కి?
అవన్నీ లాంచ్ చేస్తామండి. అవన్నీ పార్ట్ ఆఫ్ మా ప్లాన్. సో ఇప్పుడైతే we have so many menu options are coming up.
ఎక్కడెక్కడ ఓపెన్ చేస్తున్నారు బ్రాంచెస్?
సో ప్రస్తుతానికి hyderabad లో మాదాపూర్ ఆ, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అనుకుంటున్నాం. సో లొకేషన్స్ అనేవి మేము వెతుకుతున్నాం ఆల్రెడీ. సో ఫైనలైజ్ చేసిన తర్వాత we will reveal locations.
ఎంతో ఇష్టమైన క్యారెక్టర్ ఏముంది, చోటా భీమ్ కేఫ్ అనేది లాంచ్ చేస్తున్నారు hyderabadలో. చాలా బ్రాంచెస్ అయితే ఓపెన్ చేస్తున్నారు. సో మనతో మాట్లాడడానికి రాజేష్ చిలక గారు ఉన్నారు, మనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అయితే చూసుకున్నట్లయితే చాలా థీమ్, చాలా కేఫేస్ ఉన్నాయి మనకి hyderabadలో, చాలా హోటల్స్ కూడా ఉన్నాయి. అంటే మీ స్పెషాలిటీ ఏంటి?
ఇప్పుడండి మనకి ఆఫ్‌కోర్స్ hyderabadలో, మన భారతదేశంలో జస్ట్ రెస్టారెంట్స్, కెఫేస్, ఇంకా ఆహ్, చాయ్ దుకాణాలు చాలా ఉన్నాయి. బట్ మనకి ఒక క్యారెక్టర్ కానీ థీమ్ బేస్డ్ కానీ ఒక ఫ్యామిలీ కోసం, ఒక పిల్లలకి entertainment పరంగా ఏమీ లేవు. సో ఫస్ట్ మా ఇదొక మా డ్రీమ్ అనమాట. మేము ఎప్పుడైతే ఇంటర్నేషనల్‌గా ట్రావెల్ చేసామో, ఆహ్, మేము చూసింది ఏంటంటే అక్కడ ఇంటర్నేషనల్‌గా చాలామంది అక్కడ పాపులర్ క్యారెక్టర్స్‌తో B business has gone beyond television. ఉత్త టెలి టీవీలోనే చూడకుండా క్యారెక్టర్స్ మనకి అక్కడ థీమ్డ్ కెఫేస్, అమ్యూజ్మెంట్ పార్క్స్ అవన్నీ ఉన్నాయి. సో నాకు కూడా ఎప్పుడు అనిపించేది అనమాట, మనం కూడా చేయాలి ఇది ఇండియా కోసం అని. ఆహ్, మనకి భీమ్ లాంటి క్యారెక్టర్, గ్రీన్ గోల్డ్ క్రియేట్ చేసిన క్యారెక్టర్ మేము చేసాం కాబట్టి, మాకు ఆ సక్సెస్ ఉంది కాబట్టి ధైర్యంగా ఇవాళ చోటా భీమ్ కెఫేస్ అనౌన్స్ చేస్తున్నాం. ఈ కెఫేస్లో ఉన్నది టార్గెట్ ఆడియన్స్ ఏంటంటే మన మొత్తం ఫ్యామిలీస్, ఫ్యామిలీస్ చిన్న చిల్డ్రన్ అయినా ఈవెన్ గ్రాండ్ పేరెంట్స్ కూడా సంథింగ్ will be there మన కెఫేలో. ఈ ఈ కెఫేస్ పేరే పెట్టేది మేము చోటా భీమ్ కెఫే. అండ్ ఇది షార్ట్లీగా hyderabadలో, మేము hyderabad నుంచి మేము మాకు ఉంది సక్సెస్ వచ్చింది hyderabad నుంచి కాబట్టి ఫస్ట్ పైలట్ టూ కెఫేస్ hyderabadలో ఓపెన్ చేస్తున్నాం. If next forty five days to sixty days first pilot cafe will be opening in Hyderabad, followed by second one, అది కూడా hyderabadలోనే. Next year we are India మొత్తాన ఫిఫ్టీ కెఫేస్ ప్లాన్ చేస్తున్నాం. In the next three to five years మేము మొత్తంగా రెండు వందల కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నాం ఈ ప్రాజెక్ట్ మీద. అండ్ మన almost three hundred to five hundred cafes across India open చేయాలని ప్లాన్ చేస్తున్నాం. ఇది ఆ, మాకు మా ఇండస్ట్రీకి చాలా గర్వమైన day and very very happy that మేము ఇది చేయగలుగుతున్నాం ఇవాళ.
అంటే ఫుడ్ ఐటమ్స్ ఏమేమి ఉంటాయండి?
Yeah, of course Chhota Bheem cafe అనగా మొట్టమొదటి మన మైండ్కి వచ్చేది లడ్డూస్. సో లడ్డూస్ కూడా మన మెనూలో ఉంటాయి. Signature laddoos will be there. కానీ మేము లడ్డూస్ని హై క్వాంటిటీ ఆఫ్ షుగర్ అలా కాకుండా మేము డిజైన్ చేసేది ఒక హెల్దీ లడ్డు, పిల్లలకి కరెక్ట్ న్యూట్రిషన్స్ డిజైన్ చేసి మా head chefs they are working on this. అది మనం హెల్దీ లడ్డూస్ లాగా ఇస్తున్నాం. ఇది కాకుండా డిఫరెంట్ క్యుజైన్స్ నుంచి we are going to present, because ఇవాళ పిల్లలకి ఈజీ టు ఈట్ ఫుడ్ కావాలి, సేమ్ టైం పేరెంట్స్కి కొంచెం ఓల్డ్ ఫ్యాషన్ ఫుడ్ కావాల్సి ఉండొచ్చు. సో మన మన రెస్టారెంట్, మన కెఫేలో అన్నీ దొరుకుతాయి, from Indian food to international cuisine. So కొన్ని ర్యాప్స్, సాలెడ్స్ అలాంటివి కూడా ఉంటాయి, along with idlis and other Indian signature dishes. ఇది కాకుండా ఆఫ్ కోర్స్ కెఫే అనగా కాఫీ, చాయ్ ఉంటాయి. అది కాకుండా పిల్లలకి milk shakes, healthy protein drinks ఇవన్నీ కూడా ఉంటాయి.
అంటే నార్మల్గా చూసుకున్నట్లయితే బయట కేక్స్ కానీ మిల్క్ షేక్స్ కానీ అన్ని ప్రిజర్వేటివ్స్ యూస్ చేస్తున్నారు. అంటే మీకు మీ దాంట్లో ఎలా ఉంటుంది?
మేము ఎంత మటుకు అన్నీ మేము న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి హెల్త్ కాన్షియస్గా ఇది డిజైన్ చేస్తున్నాం. ఎందుకంటే మాకు పిల్లలు ఉన్నారు. ఇవాళ మోర్ నాలెడ్జ్ ఉంది పబ్లిక్కి కూడా కి మనము హెల్దీ ఫుడ్ తినాలని. ఇవాళ ఎవ్రీ వన్ బికమ్ కాన్షియస్కి నేను ఎన్ని క్యాలరీస్ తింటున్నా, ఈ నాలెడ్జ్ పెరిగిపోయింది చాలా, which is very good because we want every India to be healthy country మనం and successful country. Successful country అవ్వాలంటే మన పిల్లలు, who are the future generation, have to eat correct food correct food healthy food, and of course వాళ్ళకి టేస్టీ కూడా ఉండాలి, లేకపోతే వాళ్ళు తినరు. So we want to ensure ఇవన్నీ మేము మన పిల్లలకి, మన ఫ్యామిలీస్కి మేము ప్రొవైడ్ చేయగలుగుతామని నమ్ముతున్నాం.
అంటే మీరు ఇన్ని కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు గవర్నమెంట్ నుంచి ఏమైనా సపోర్ట్ వచ్చిందా మీకు?
గవర్నమెంట్ అంటే ఆఫ్ కోర్స్ ఇవన్నీ మేము వాళ్ళు ఇక్కడ ఉంచున్నామంటే ఇండైరెక్ట్లీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, మన బిజినెస్ అయ్యేది దాని మీద. Of course government, local government always supports us, encourages us. Bheem వాళ్ళు ఇంత వాడే అంటే మనకి ఇండైరెక్ట్లీ, డైరెక్ట్లీ గవర్నమెంట్ సపోర్ట్ ఉంది. అండ్ ఇలాంటివి ఆఫ్ కోర్స్ మేము చాలా inspired from our Prime Minister Modi గారు. He has been promoting Make in India, Create in India movements, and ఇవాళ మేము చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాం. Chhota Bheem hundred percent made in India, born in India, and will grow in India and continue to rock not just India. ఒక లోకల్ హీరోనే కాదు, ఇవాళ Chhota Bheem global hero. So we feel very proud.
అయితే ఆ, hyderabad అంతటానే కాదు, ఊర్లలో కూడా ఒకవేళ ఫ్రాంచైజెస్ ఏమైనా ఇవ్వాలని ఆలోచన మీకు ఏమైనా ఉందా?
తప్పకుండా అండి. మాకు మా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే hyderabad మెట్రోసే కాదు, real India is in towns, villages, tier two cities, small towns. ఈ కెఫే ప్రతి స్మాల్ టౌన్ స్లోగా మేము ఆర్గానికల్లీ ఫస్ట్ స్టార్ట్ చేసేది మెట్రోస్ నుంచి స్టార్ట్ చేస్తాము. నెక్స్ట్ ఇయర్ ఎక్కడైతే ఫిఫ్టీ కెఫేస్ ఓపెన్ చేస్తామో అది ఆర్గానిక్గా అన్ని అన్ని టైప్స్ ఆఫ్ సిటీస్, టౌన్స్లో ప్రమోట్ చేస్తాం. సైజెస్ వేరీ అవ్వచ్చు డిపెండింగ్ ఆన్, ఎగ్జాంపుల్ ఎయిర్పోర్ట్లో ఉంటే చిన్నగా ఉండొచ్చు cafes, but inside the city మేము పెద్దగా రెస్టారెంట్ సైజ్ చేయొచ్చు. సో we will hundred పర్సెంట్గా మొత్తం ఇండియా వైడ్ రీచ్ అయ్యేట్టుగా, South India, North India, East, West, including rural India, we'll ensure మన చోటా భీమ్ కెఫే అందరికీ అందుబాటులో ఉంటుంది. ఇంక మోర్ ఇంపార్టెంట్లీ అందరికీ అఫోర్డబుల్ ఉండాలని అలానే డిజైన్ చేస్తాం.